Welcome to First Guru TV. ప్రతి మనిషి జీవితంలో మనందరికీ తెలిసిందే, మరణం అనేది ఏదైతే ఉంటుందో అది అనివార్యమైనటువంటి ఘట్టంగా మనందరికీ తెలుసు. అయితే మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఎంతకాలం భూమి మీద ఉంటుంది, ఇవి తరతరాలుగా దీనికి సంబంధించి కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వివిధ రకాల మతాలు కావచ్చు, సంస్కృతులు కావచ్చు, ఈ ప్రశ్నకు భిన్నమైనటువంటి సమాధానాలు ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా మన హిందూ మతంలో గరుడ పురాణంలో ఈ విషయం పైన చాలా స్పష్టమైనటువంటి వివరణ కూడా ఇస్తున్నారు. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ సాధారణంగా 13 రోజుల పాటు ఈ భూమిపైనే ఉంటుందని కూడా చెప్పబడింది. ఈ కాలంలో ఆ ఆత్మ తన కుటుంబ సభ్యుల మధ్య తాను జీవించిన ఇంట్లోనూ తిరుగుతూ ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. మరణించిన వ్యక్తికి సంబంధించినటువంటి అంత్యక్రియలు, శ్రాద్ధకర్మలు, అలాగే పిండ ప్రదానాలు వంటి ఈ ఆచారాలు కూడా ఈ 13 రోజుల్లో కూడా జరుగుతాయని, ఈ కర్మలు ఆత్మకు శాంతిని చేకూర్చి దాని తదుపరి గమ్యానికి కూడా, అంటే పితృలోకం లేదా యమలోకానికో ఇక్కడ ప్రయాణించడానికి సహాయపడతాయని కూడా ఈ గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. మొదటి 10 రోజులు ఏం జరుగుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే ఈ సమయంలో ఆత్మ శరీరంలో లేని స్థితిలో ఉంటుంది కాబట్టి, అంటే శరీరం ఆత్మకు ఉండదు కాబట్టి, శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతుంది కాబట్టి, ఈ దశలో చేసేటువంటి పిండదానం ఆత్మను తాత్కాలికంగా ఒక సూక్ష్మ శరీరాన్ని కూడా అందిస్తుందనేసి కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. ఇది ఆత్మకు తన ప్రయాణానికి అవసరమైనటువంటి శక్తిని కూడా ఇస్తుందట. ఇక 11వ రోజున కూడా, అంటే 11 రోజులు అయినప్పుడు ఈ రోజున జరిగేటువంటి ప్రత్యేక కార్యక్రమాలు, అంటే ఆత్మ పితృలోకానికి చేరుకోవడానికి సిద్ధమవుతుంది. ఈరోజు చేసేటువంటి కర్మలు ఆత్మ ప్రయాణాన్ని సులభతరం చేస్తాయని కూడా చెప్పబడింది. ఇక 13వ రోజున, అంటే ఆ రోజున నిర్వహించేటువంటి శ్రాద్ధ కర్మలు ఆత్మను పూర్తిగా భౌతిక ప్రపంచం నుంచి కూడా దూరం చేస్తాయి. ఈ కర్మల తర్వాత ఆత్మ తన తదుపరి గమ్యానికి కూడా వెళ్తుందని, ఈ ఆత్మ కర్మలకు మోక్షాన్ని ప్రసాదించి పునర్జన్మకు ఇక్కడ చక్రం నుండి కూడా, పునర్జన్మ చక్రం నుండి కూడా విముక్తి పొందడానికి కూడా సహాయపడతాయని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా హిందూ సాంప్రదాయం ప్రకారం మరణించినటువంటి వ్యక్తి యొక్క కర్మలు, గత జన్మలో చేసినటువంటి పనులు, అంటే ఆత్మ ప్రయాణాన్ని కూడా నిర్ణయిస్తాయని, సత్కర్మలు చేసిన వారికి ఆత్మకు తేలిగ్గా మోక్షం వైపు ప్రయాణిస్తాయని అని గరుడ పురాణం ప్రకారం కూడా చెప్పబడింది. అంతేకాకుండా శ్రాద్ధ కర్మలు సరిగా నిర్వహించకపోయినా కానీ ఆత్మ భౌతిక ప్రపంచంలోనే చిక్కుకుని ప్రేతాత్మగా మారేటువంటి అవకాశం ఉందనేది కూడా పెద్దల గురువులు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా అంటే ఆకస్మిక మరణాలు, అంటే ప్రమాదాలు, ఆత్మహత్యలు ఇలాంటివి ఎవరైతే సంభవించినటువంటి సందర్భాలు ఉంటాయో వాటికి ఆత్మలు భూమిపైనే ఉండిపోతాయని కూడా కొందరు విశ్వసిస్తూ ఉంటారు. ఇలాంటి ఆత్మలకు తీరని కోరికలు లేదా అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి పనుల నుండి కూడా అవి భూలోకాన్ని విడిచి వెళ్ళడానికి నిరాకరిస్తాయని కూడా పెద్దలు, గురువులు, అలాగే గరుడ పురాణంలో కొంతమంది చెప్తూ ఉంటారని, అంటే చెప్తూ ఉంటారని కూడా చెప్పబడింది. ఈ విధంగా ఆత్మ అనేది మరణించిన తర్వాత ఎన్ని రోజులు భూమి మీద ఉంటుంది ఏమనేది కూడా తెలుసుకున్నారు. కానీ ఇలాంటి మరిన్ని వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.